ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
సింహరాశివారు డిసెంబర్ నెలలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో అనుభవించే రాశి ఫలితాలు మొత్తంగా చూసుకుంటే మీ జీవితంలో ఒక స్పష్టమైన మలుపు తీసుకొచ్చే విధంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో మీలో ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. గత కొంతకాలంగా మీ మనసులో దాచుకున్న ఆలోచనలు, చేయాలనుకున్న పనులు ఇప్పుడు కార్యరూపం దాల్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో ఉన్న సింహరాశివారికి పై అధికారుల నుండి గుర్తింపు లభించడం, మీరు చేసిన కృషికి ప్రశంసలు రావడం, కొత్త బాధ్యతలు అప్పగించబడటం వంటి శుభపరిణామాలు ఎదురవుతాయి. వ్యాపారంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు, కొత్త క్లయింట్లు లేదా లాభదాయకమైన ఆలోచనల ద్వారా ముందడుగు వేస్తారు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి ముందుకు సాగితే మరింత మంచిది. ఆర్థిక విషయాల్లో ఈ రెండు రోజులు ఆదాయం మెరుగ్గా ఉండే అవకాశాలున్నాయి. బకాయిలు రావడం, నిలిచిపోయిన డబ్బు చేతికి రావడం లేదా అనుకోని ఆర్థిక లాభం కలగడం వంటి సూచనలు ఉన్నాయి. కానీ ఖర్చుల విషయంలో కొంత నియంత్రణ అవసరం. అవసరం లేని వస్తువులపై ఖర్చు పెట్టకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పొదుపు చేయడం మంచిది. కుటుంబ జీవితంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులు మీ సలహాలను గౌరవిస్తారు. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరిగే అవకాశం ఉంది. దూరంగా ఉన్న బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. దాంపత్య జీవితంలో భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. చిన్న చిన్న అపోహలు ఉంటే అవి సులభంగా పరిష్కారమవుతాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇది భవిష్యత్తును మరింత స్థిరంగా మార్చే విధంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే సాధారణంగా బాగానే ఉన్నా అలసట, నిద్రలేమి లేదా తలనొప్పి వంటి చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతి తీసుకోవడం, సమయానికి భోజనం చేయడం చాలా అవసరం. ఆధ్యాత్మికంగా ఈ రెండు రోజులు మీకు ప్రశాంతతనిస్తాయి. ఇష్టదైవాన్ని స్మరించుకోవడం, ధ్యానం లేదా పూజ చేయడం వల్ల మనసుకు తేలికగా అనిపిస్తుంది. మొత్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలు సింహరాశివారికి అవకాశాలు, గౌరవం, ఆర్థిక మెరుగుదల మరియు వ్యక్తిగత సంతృప్తిని అందించే రోజులుగా ఉండనున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో ఆత్మవిశ్వాసంతో పాటు సహనాన్ని కూడా కలిపితే ఫలితాలు మరింత శుభకరంగా ఉంటాయి.
అంతర్గత శక్తిని పూర్తిగా వెలికితీసే రోజులుగా నిలవనున్నాయి. ఈ సమయంలో మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు లేదా నిరాశలన్నీ మీకు అనుభవంగా మారి ఇప్పుడు సరైన నిర్ణయాలు తీసుకునేలా మార్గనిర్దేశం చేస్తాయి. ముఖ్యంగా మీలో నాయకత్వ లక్షణాలు మరింత స్పష్టంగా బయటపడతాయి. మీరు ఉన్నచోట మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. సహచరులు మీపై ఆధారపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగంలో కొత్త ప్రాజెక్ట్ లేదా కీలకమైన బాధ్యత మీ చేతికి రావడం వల్ల మొదట కొంత ఒత్తిడి అనిపించినా చివరికి అదే మీకు పేరు, ప్రతిష్ట తీసుకువచ్చే అవకాశం ఉంది.
నిరుద్యోగులైతే ఈ రెండు రోజుల్లో ఇంటర్వ్యూలు, కాల్స్ లేదా అనుకూలమైన సమాచారం అందే సూచనలు ఉన్నాయి. వ్యాపారపరంగా చూస్తే గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు నెమ్మదిగా అయినా స్థిరమైన లాభాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో స్పష్టత అవసరం. మాటల ద్వారా కాకుండా రాతపూర్వక ఒప్పందాలపై దృష్టి పెట్టడం భవిష్యత్తులో సమస్యలు రాకుండా చేస్తుంది. ఆర్థికంగా ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు రాబోయే కొన్ని నెలలపై ప్రభావం చూపుతాయి కాబట్టి ఆకర్షణీయమైన ఆఫర్లు చూసి వెంటనే నమ్మకుండా పెద్దవారి సలహా తీసుకోవడం మంచిది. కుటుంబ వాతావరణంలో మీరు కేంద్రబిందువులా మారుతారు. మీ బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వహించే శక్తి మీకు ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం లేదా ఇంటి విషయాలపై కొంత శ్రద్ధ పెట్టాల్సి రావచ్చు. కాని అదే సమయంలో కుటుంబ సభ్యుల నుంచి ప్రేమ, మద్దతు కూడా పూర్తిగా లభిస్తుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే మీలోని నిజాయితీ, స్పష్టత మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. భావోద్వేగాలను దాచకుండా సరైన సమయంలో సరైన మాటలతో చెప్పగలిగితే అపార్థాలు తొలగిపోతాయి. వివాహం గురించి ఆలోచిస్తున్నవారికి ఈ రెండు రోజుల్లో ముఖ్యమైన చర్చలు జరగవచ్చు. ఆరోగ్యపరంగా శారీరకంగా కన్నా మానసికంగా జాగ్రత్త అవసరం. ఎక్కువ ఆలోచనలు, అనవసర టెన్షన్ వల్ల శక్తి తగ్గే అవకాశం ఉంది కాబట్టి ప్రకృతి దగ్గర కొంత సమయం గడపడం, సంగీతం వినడం లేదా ధ్యానం చేయడం మంచిది. ఆధ్యాత్మికంగా మీకు ఒక కొత్త దిశ కనిపిస్తుంది. గతంలో నమ్మిన విషయాల కంటే లోతైన అర్థం కలిగిన ఆలోచనలు మీ మనస్సును ఆకర్షిస్తాయి. మొత్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు సింహరాశివారికి స్వీయ వికాసం, గౌరవం, బాధ్యతలు మరియు భవిష్యత్తుపై స్పష్టమైన దృష్టినిచ్చే అత్యంత ముఖ్యమైన రోజులుగా నిలవనున్నాయి. ఈ సమయంలో మీరు చూపించే సహనం, నైతికత మరియు ఆత్మవిశ్వాసమే మీ విజయానికి బలమైన పునాది అవుతుంది.
సింహరాశివారికి డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు కేవలం సాధారణ రోజులు కాకుండా మీ జీవిత ప్రయాణంలో ఒక ముఖ్యమైన అధ్యాయంలా నిలిచే అవకాశాలున్నాయి. ఈ సమయంలో మీరు మీ విలువను మీరే గుర్తించే స్థితికి చేరుకుంటారు. గతంలో మీరు చేసిన త్యాగాలు, పట్టుదలతో సాగిన ప్రయత్నాలు ఇప్పుడు నెమ్మదిగా అయినా ఫలితాల రూపంలో కనిపించడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మీలోని సృజనాత్మకత, నాయకత్వ లక్షణాలు పూర్తిగా వెలుగులోకి వస్తాయి. ఉద్యోగరంగంలో ఉన్న సింహరాశి వారికి ఈ రెండు రోజులు నిర్ణయాత్మకంగా మారవచ్చు. మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా రాబోయే కాలంలో పెద్ద మార్పులకు దారితీసే అవకాశముంది. పై అధికారులతో జరిగే చర్చలు, సమావేశాలు అనుకూలంగా సాగుతాయి. మీ అభిప్రాయాలను ధైర్యంగా కానీ వినయంగా చెప్పగలిగితే మంచి పేరు వస్తుంది. కొంతమంది సింహరాశివారు బదిలీ, పదోన్నతి లేదా కొత్త అవకాశం గురించి సమాచారం పొందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి మార్కెట్ పరిస్థితులు అనుకూలంగా మారతాయి. గతంలో ఎదురైన నష్టాల నుంచి బయటపడే మార్గం ఇప్పుడు కనిపిస్తుంది. కొత్త ప్రణాళికలు వేయడానికి, విస్తరణ గురించి ఆలోచించడానికి ఇది సరైన సమయం. అయితే భావోద్వేగాలకు లోనై కాకుండా లెక్కలతో ముందుకు వెళ్లడం చాలా అవసరం. ఆర్థికంగా ఈ రోజులు మీకొక హెచ్చరికతో కూడిన శుభసూచనలాగా ఉంటాయి. ఆదాయం పెరుగుతున్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరగకుండా జాగ్రత్తపడాలి.
భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేయడం, పెట్టుబడుల విషయంలో అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మీకు దీర్ఘకాలిక భద్రతను ఇస్తుంది. కుటుంబ జీవితంలో మీరొక ఆధార స్తంభంలా మారతారు. ఇంట్లోని సమస్యలను పరిష్కరించే బాధ్యత మీపై పడినా మీరు వాటిని సమర్థంగా నిర్వహిస్తారు. సోదరులు, బంధువులతో సంబంధాలు మరింత మెరుగవుతాయి. చిన్న అపోహలు ఉంటే అవి మీ చొరవతో తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా వారి మాటలకు విలువ ఇస్తే బంధం మరింత బలపడుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు భవిష్యత్తు గురించి సీరియస్గా ఆలోచించే దశకు వస్తారు. కొందరికి కుటుంబ అంగీకారం గురించి చర్చలు మొదలయ్యే సూచనలున్నాయి. ఆరోగ్య విషయానికొస్తే ఈ రెండు రోజులు శరీరంతో పాటు మనసుకు కూడా విశ్రాంతి అవసరం. ఎక్కువ పని ఒత్తిడి వల్ల అలసట, కండరాల నొప్పులు లేదా నిద్రలో అంతరాయం కలగవచ్చు. కాబట్టి మీ దినచర్యలో క్రమశిక్షణ పాటించడం చాలా ముఖ్యం. ఆహారంలో జాగ్రత్త, తగినంత నీరు త్రాగడం, చిన్న వ్యాయామం కూడా మీ శక్తిని పెంచుతుంది. ఆధ్యాత్మికంగా ఈ రోజులు మీకొక అంతర్గత ప్రశాంతతను అందిస్తాయి. జీవితాన్ని కొత్త కోణంలో చూడాలనే ఆలోచన మీలో పుడుతుంది. ప్రార్థన, ధ్యానం లేదా దైవస్మరణ మీకు మానసిక బలాన్నిస్తాయి. మొత్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు సింహరాశివారికి ఆత్మవిశ్వాసం, బాధ్యత, అవకాశాలు మరియు భవిష్యత్తుపై స్పష్టమైన దిశను చూపించే శుభదినాలుగా నిలుస్తాయి. మీరు చేసే ప్రతి పని నమ్మకంతో పాటు వినయాన్ని కలిపి చేస్తే ఈ రోజులు మీ జీవితంలో చిరకాలంగా గుర్తుండిపోయే మంచి మలుపుగా మారతాయి. ఇంకా విస్తారంగా చెప్పాలంటే సింహరాశివారికి డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు మీ అంతరంగిక బలాన్ని, జీవితంపై మీకున్న పట్టుదలను పూర్తిగా పరీక్షించి అదే సమయంలో మీకు మీరే ఆశ్చర్యపడే స్థాయిలో ఫలితాలను చూపించే రోజులవుతాయి. ఈ సమయంలో మీరు గతంలో చేసిన పొరపాట్లను గుర్తు చేసుకుని వాటి నుంచి నేర్చుకున్న పాఠాలను ఇప్పుడు సరిగ్గా ఉపయోగించగలుగుతారు. ముఖ్యంగా మీరు ఎవరిమీదా ఆధారపడకుండా స్వయంగా నిలబడాలనే భావన మరింత బలపడుతుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మరింత దృఢంగా మారుస్తుంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఈ రెండు రోజులు మీ ప్రతిభను నిరూపించుకునే గొప్ప అవకాశాన్ని అందిస్తాయి. మీకు అప్పగించిన పనిని మీరు ఊహించిన దానికంటే మెరుగ్గా పూర్తి చేయడం వల్ల మీపై నమ్మకం పెరుగుతుంది. కొందరికి గౌరవప్రదమైన బాధ్యతలు లేదా కీలకమైన నిర్ణయాలలో భాగస్వామ్యం అయ్యే అవకాశం వస్తుంది. ఇది భవిష్యత్తులో మీ కెరియర్ను ఒక మెట్టు పైకి తీసుకెళ్లే దిశగా మారుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, అధికార సంబంధిత పనులు లేదా కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి అనుకూల ఫలితాలు రావచ్చని సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజులు కొంత సాహసంతో కూడిన నిర్ణయాలను తీసుకునేలా చేస్తాయి. కొత్త వ్యాపార ఆలోచనలు, విస్తరణ ప్రణాళికలు లేదా కొత్త ప్రాంతాల్లో అడుగుపెట్టాలనే ఆలోచనలు బలపడతాయి. అయితే అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు వెళితే లాభాలు మరింత స్థిరంగా ఉంటాయి. ఆర్థిక విషయాల్లో ఈ రెండు రోజులు మీకు ఆశాజనకంగా కనిపిస్తాయి. గతంలో చేసిన శ్రమకు తగిన ప్రతిఫలం దక్కడం ప్రారంభమవుతుంది. అనుకోని ఆదాయం, బహుమతి లేదా అదనపు లాభం రూపంలో ధనం చేతికి రావచ్చు. కానీ అదే సమయంలో కుటుంబ అవసరాలు లేదా వ్యక్తిగత కోరికల వల్ల ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి సమతుల్యత చాలా అవసరం. కుటుంబ జీవితంలో మీరొక మార్గదర్శకుడిలా వ్యవహరిస్తారు. ఇంట్లో పెద్దలు మీ నిర్ణయాలను గౌరవిస్తారు. చిన్నవారు మీ మాటలను అనుసరించేందుకు ప్రయత్నిస్తారు. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తే అది మీ చేతుల మీదుగానే జరిగే సూచనలు ఉన్నాయి. దాంపత్య జీవితంలో భాగస్వామితో భావోద్వేగపరమైన అనుబంధం మరింత లోతుగా మారుతుంది. గతంలో ఉన్న చిన్న చిన్న విభేదాలు ఇప్పుడు అర్థం చేసుకునే స్థాయికి చేరి పరిష్కారమవుతాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజులు నిజాయితీ పరీక్షలా ఉంటాయి. మీరు మీ మనస్సులోని భావాలను స్పష్టంగా వ్యక్తపరిస్తే బంధం మరింత బలపడుతుంది. కొందరికి భవిష్యత్తు ప్రణాళికల గురించి సీరియస్ చర్చలు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ రోజులు మీకొక హెచ్చరిక కూడా ఇస్తాయి. మీరు మీ శక్తిని అతిగా ఖర్చు చేస్తే అలసట, శరీర నొప్పులు లేదా రక్తపోటు సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతికి కూడా సమయం కేటాయించడం చాలా అవసరం. యోగా, నడక లేదా ధ్యానం మీకు మంచి ఉపశమనమిస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ రెండు రోజులు మీకొక లోతైన ఆలోచనాత్మక దశను తెస్తాయి. జీవిత లక్ష్యం, మీరు ఎటు వెళ్ళాలి అనే ప్రశ్నలు మీ మనసులో మెదులుతాయి. దైవ నమ్మకం మరింత బలపడుతుంది. ప్రార్థన లేదా పూజ చేయడం వల్ల మానసిక స్థిరత్వం లభిస్తుంది. మొత్తంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలు సింహరాశివారికి స్వీయ అవగాహన, గౌరవం, బాధ్యతలు మరియు భవిష్యత్తుపై ధైర్యమైన నిర్ణయాలను తీసుకునే శక్తినిచ్చే అత్యంత ప్రాధాన్యమైన రోజులుగా నిలుస్తాయి. ఈ సమయంలో మీరు చూపించే ధైర్యం, సహనం మరియు ఆత్మవిశ్వాసమే మీ జీవితాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లే బలమైన పునాదిగా మారుతుంది.